ఆనంద స్పందన. రచన డాక్టర్ పిఎస్ మూర్తి. చదివిన వారు సీతామహాలక్ష్మి. అన్ని రోజులు ఆనందిద్దాం, ప్రతిరోజూ పండగ చేద్దాం. మధుమాసం వసంతరాత్రులు శ్రీరామనవమి, వైశాఖంలో నృసింహ జయంతి, హనుమజ్జననం, జయ జయ గంగే గంగావతరణం జ్యేష్టం, వ్రతసావిత్రి వ్రత సాఫల్యం, ఆషాఢంలో విష్ణు ఆదివిష్ణు యోగనిద్ర, శయనేకాదశి శేషసాయి, మంగళగౌరి మహావరలక్ష్మి, భాద్రపదం బాలగణపతి, వామన జయంతి, పద్మనాభవ్రతం, ఆనందమయం ఆశ్వయుజం, దసరా బొమ్మలు, దీపావళి కాంతులు, కార్తీక దీపం కళ్యాణ దామోదరం, జగదీశు పూజ జ్వాలాతోరణం, మార్సానాం మార్గశీర్ష్యం, ధనుర్మాసం దత్త జయంతి, పుష్యంలో సంక్రాంతి శోభ, భోగిమంటలు, బొమ్మల కొలువులు, మకర రాశిలో మరీచి ప్రవేశం, మాఘంలో శివరాత్రి, శ్రీపంచమి, మాత శారద అనుగ్రహం, సారస్వత సంకల్పం, ఫాల్గుణంలో హోళికా పూర్ణిమ, ప్రహ్లాదుని హతమార్చబోయి హోళిక దగ్ధం. ప్రతిమాసం పండుగ మాసమే, అన్నీ మంచి రోజులే, అన్నీ అంతా మన మంచికే.